పదండి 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 ఫస్ట్.
డ్రింకింగ్ వాటరా? ఫిల్టర్ ఎంత ఎంత అయింది కాస్ట్ దీనికి?
ఈ స్కూల్స్కి ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టాను. R O plant one lakh twenty thousand, five hundred litres వస్తుంది. టూ హండ్రెడ్ ఫిఫ్టీ చిల్డ్రన్కి వస్తుంది.
ఈ బొమ్మ ఇటు పక్క జరగ. సార్ సార్ ఇక్కడ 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 జరగండి.
సైడ్కి వచ్చి.
సార్ ఇక్కడ చూడండి.
ఇక్కడ చూడండి సార్, సార్ ఇక్కడ చూడండి.
సార్ స్విచ్ ఉందా కొద్దిగా సార్.
Okay sir.
సరిపోని ఫర్నిచర్ వచ్చిందా?
ఇది మొత్తం కలిపి మన స్కూల్కి ఫైవ్ ల్యాక్స్.
అంటే ఒక
ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ కంటే ఎక్కువ పడుతుంది సార్.
నాలుగు వేలు.
నాలుగు వేల రెండు వందలు.
ఈ మొత్తం స్కూల్ సరిపడా ఇస్తున్నావా?
ఇక్కడ ఒక ట్వంటీ, ఇంకో రూమ్లో ట్వంటీ. వాళ్ళకి అవసరం ఇవే ఉన్నాయి సార్. యాక్చువల్లీ ఫార్టీ ఉన్నాయి, ఫార్టీ ఉన్నాయి.
వాళ్ళకు
ప్లస్ గవర్నమెంట్ ఇచ్చిన ఇద్దరే కూర్చుంటారు. మీకు ఆ టేబుల్ కూడా చూపిస్తారు. ఇందులో ముగ్గురు కూర్చోవాలి.
ఉన్నాయా?
రబ్బర్స్ ఇవ్వలేదు సార్.
మన దానికి ఉన్నాయా?
వాళ్ళు మందానికి ఉండేది
నమస్తే అమ్మా. ఏమి ఇవ్వాలట బాయ్?
B P C M E O sir.
B P కరో కరో.
Please sir.
Yes,
రబ్బర్లు ఉన్నాయా మంచిగా? ఎందుకంటే మొత్తము బండలు పోతాయి లేకపోతే.
ఒక్క నిమిషం సార్. ఈ రబ్బర్స్ ఉండే సార్, స్ట్రాంగ్గా ఉంటాయి.
హెడ్ మాస్టర్ గారు,
వేణు వేణు
నేను వీటిని మంచిగా నీ ఐదు లక్షల రూపాయల మనం మంచిగా సరుకులు చూసుకో, హ్యాండ్ ఓవర్ చేసుకొని కాకుండా కొంచెం ఫిల్టర్ మాత్రం మెయింటైన్ ఇంకా ఉంటాయా?
ఉన్నాయి సార్, అన్ని వచ్చేసినాయి. కాకుంటే అకామిడేషన్ వచ్చేసి స్కూల్ ఇదే సార్. ఇప్పుడు మనం ఇదే ప్లేస్ సార్
ఇది ఇది ఎప్పుడు కట్టిన బిల్డింగ్ ఇది?
ఇది ఆర్ఎంఎస్ఎల్లో పెట్టినారు sir, thirty two thousand thirty fourteen. ఆ పక్కది దేవేందర్ గౌడ్ నైన్టీన్ నైన్టీ ఎయిట్లో మన కలెక్టర్ గారు ఉన్నారు.
అంటే దీనికి స్కూల్కు జాగలేదా మరి ఎక్కడ?
యాక్చువల్గా జెడ్పిహెచ్ఎస్ వచ్చేసి స్టేడియం దగ్గర ఉంది సార్.
అక్కడ మీరు IT college కట్టారు సార్ మీ దగ్గర, అక్కడ ఐటీఐ ఇచ్చారు సార్. అక్కడ ఇంతకుముందు స్కూల్ అక్కడనే ఉండే సార్. ఇక పిల్లలు ఇటు అంత దూరం అవుతారు, లేడీస్కి ఇబ్బంది అవుతుందని చెప్పేసి Tenth
ఇది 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 ఏ క్లాస్ వరకు ఉంది ఇక్కడ?
Sixth to tenth
tenth మళ్ళీ ఫిఫ్త్ ఫోర్
ఇది గ- ఇది గవర్నమెంట్ స్కూల్, అది జెడ్పీహెచ్ఎస్ స్కూలా? రెండు వేరు వేరు.
లేదు సార్, జెడ్పిహెచ్ఎస్ సార్.
రెండు రెండు
ఇదే జెడ్పీ
జెడ్పిహెచ్ఎస్ యాక్చువల్గా రిజిస్టర్డ్ అక్కడే ఉంది సార్. అయితే రోడ్ క్రాస్ చేయడానికి ఇబ్బంది అవుతుందని ఇవతలకి మార్చారు.
అంటే అక్కడ జాగుండాలి బాగానే
చాలా స్టేడియం కానుకొనే ఉంది సార్, పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగుంది.
అంటే ఇప్పుడు అది ఐటీఐ చేసేసారు.
కాదు కాదు.
పూర్తిగా.
మొత్తం ఎన్ని టేబుళ్ళు, ఎన్ని?
ఇది యాభై సార్, డెస్క్ బెంచ్లు యాభై వచ్చినాయి, ఒక యాభై కుర్చీలు.
ఐదు నాలుగు ఇరవై. అప్పటికి ఇది పోతుంది చూడు. ఇగో ఇక్కడ
ఇది ట్రాన్స్పోర్ట్లో పోయింది సార్.
ఏందో ట్రాన్స్పోర్ట్ పోతే పెట్టి ఏర్పాటు చేయండి. క్వాలిటీ మంచిగా చూసుకో, మళ్ళీ రేపు మీరే కదా చేసుకోవాల్సింది. వా ఏమేమి కొనిచ్చిండ్రు? ఒక యాభై డెస్కులు, ఐదు ఇరవై
యాభై డెస్కులు, ఒక యాభై చైర్స్, ఒక ఐదు అల్మారీలు, ఒక ఆర్ఓ ప్లాంట్ సార్.
వాట్
అక్కడికి వామ్మ వాటర్ ఫెసిలిటీ
కెపాసిటీ కంటే ఎక్కువ ఉంటుంది.
పని చేసి పిల్లలు దాని కిందకి వస్తున్నారు, దాంట్లోకి వస్తున్నారు పిల్లలు డ్రైనేజ్ వాటర్లకి.
ఎందువల్ల తీసేయించి అయితే
ఇప్పుడు మనం వచ్చినాక చేసినాక అంత డ్రైనేజ్ అంతా క్లీన్ చేసినాం, బ్లీచింగ్ పౌడర్ చల్లిపోయిన తర్వాత అప్పుడు వర్క్ చేసి ఇప్పుడు కూడా ఈ వాటర్ ఇట్లనే ఉంటుంది. ఆ ఎంట్రన్స్ కూడా మొత్తం నిండిపోయింది.
ఆ బ్లీచింగ్ బ్లీచింగ్ పౌడర్ చల్లినాం కదన్న, అది ఈ స్కూల్లో వాళ్ళు ఇస్తే మనం వచ్చి చల్లినామట. మేము కొనుక్కొచ్చినాము, పదిహేను వందల రూపాయలు పెట్టి కొనుక్కొచ్చినాం అని చెప్పి మళ్ళీ నేను చూపించిన తర్వాత కమిషనర్ అప్పుడు నోరు మూసుకుంది.
బయట కూడా వస్తుంది బయటికి. అమ్మాయి బొట్టు పెట్టమ్మ, దాని ప్లాంట్ బొట్టు పెట్టు. పెట్టు సారు కూడా పెట్టు.
ఉందా? కొట్టు జరిగా
కింద కూర్చో.
జరి మీరు జరి.
ఇది ట్యాంక్ ఒకటి అది, బట్ లోపలంతా మనం ఎక్విప్మెంట్ మొత్తం కొత్తది.
ఈ పాత ఈ ట్యాంకు, ఈ పాత ట్యాంకా?
ఇది ఒక ట్యాంక్ పాత సార్, అంటే అది ఆల్రెడీ వీళ్ళ దగ్గర వేస్ట్ ఉంది. అది మొత్తం లోపల ఉండి వాళ్ళు ఏం యూజ్ చేయలేదు అసలు.
మరి ఏం చేసినారు?
అ- అది వేరే ఏం పనికి రాకుండా ఉండే, ఇది ఒక్కటే పనికి వస్తుంది అంటే మిగతా ఎక్విప్మెంట్ అంతా కొత్తది పెట్టి ఇది ఒక్కటి పాత.
మరి ఇప్పుడు ఇది కూడా పని చేస్తుందా లేకపోతే
లేదు, చెక్ చేసాం సార్, వాటర్ టెస్టింగ్ అవన్నీ చేసాము.
అట్లా అంటే దీన్ని వాడతారా లేకపోతే దీన్ని మూలకెత్తారా అంటున్నా.
అది స్కూల్ వాడు కాలేదు. మనము వాళ్ళకి వన్ ఇయర్ మెయింటెనెన్స్.
మీరు బీపీసీఎల్ కదా మీరు?
మైతా సార్, మైతా మైతా మైతా.
ఎక్కువ ఎక్కువ కాలం పెట్టుకోండి.
నేను వన్ ఇయర్ అంటే టూ ఇయర్స్ వరకు నేను మాట్లాడినా ఈ స్కూల్ కోసం.
కొట్టండి, కొబ్బరికాయ కొట్టండి.
సార్ కొట్టిండు ఒకటి.
హెడ్ మాస్టర్ గారు ఏం లేదు, కోరేది ఏంటంటే మెయింటెనెన్స్ లేకపోతే మళ్ళీ గట్లే పోతాయి. ఇప్పుడు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్లాంట్ పెట్టిన వాళ్ళు రెండు సంవత్సరాల వరకు మెయింటెనెన్స్ ఉంటుంది. ఆ క్వాలిటీ వచ్చేసుకొని ఈ పాత ట్యాంక్ పెట్టినాం, అది ఎన్నో ఎంతకాలం ఉంటుందో, ఆ స్టాండ్ చక్కగా లేదు, అది జంగు పట్టింది ఉంటుందా ఒకసారి చూసుకో. ఆ వెయిట్కి మంచిగా పెట్టించుకో. ఏదైనా పని జరిగితే క్వాలిటీ పని జరిగేటట్టుగా పది కాళ్ళ పాటుగా పని చేసేటట్టుగా చూసుకో. కానీ అట్లా పెట్టిపోతారు, ఎంపీ గారు వచ్చి ఓపెన్ చేసిపోయిండు, నాలుగు రోజులకి ఇది బంద్ అయిపోయింది అనే వార్తలు రాని.
Okay sir.
లోపల లోపల గిది, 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 గిది. ఓకే, ఇక్కడ ఇంతే కదా, రెండే కదా?
మన మనం వెళ్ళి ఆ స్కూల్ దగ్గర నుంచి వస్తే
ఇక్కడ మీ దగ్గర ఎన్ని హై స్కూల్? రెండే కదా ప- మీ మీ రేంజ్లో, మీ పరిధిలో
మూడు ఉన్నాయి.
మొత్తం లెవెన్ స్కూల్స్ ఉన్నాయా? అన్నిటికీ ఏమేమి సమస్యలు ఉన్నాయి అన్ని పంపించారా?
థర్టీ వన్ ల్యాక్స్.
అన్ని కలిపి థర్టీ వనా? అన్ని కలిపి కలెక్టర్ గారు
కలెక్టర్ గారికి పంపించమన్నారు. మేజర్ మైనర్ రిపేర్స్ పంపించమంటే అంగన్వాడీ స్కూల్స్ కి, ఈ స్కూల్స్ పంపించారు.
దా పెద్ద మనిషి దా.
ఇట్లా పట్టుకోవే, ఇట్లా పట్టుకోవే. పేద కుటుంబాల పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు పే చేసే కెపాసిటీ లేక మళ్ళీ గవర్నమెంట్ స్కూళ్ళకి పంపే పరిస్థితి వచ్చింది. కొంత ప్రభుత్వ పరంగా డబ్బులు ఖర్చు పెట్టి కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చినప్పటికి కూడా ఇంకా గవర్నమెంట్ స్కూళ్ళల్లో అనేక రకాల సమస్యలు ఉన్నాయి.
సిఎస్ఆర్ కింద షామీర్పేట, జవహర్ నగర్, చెర్లపల్లి లాంటి స్కూళ్ళల్లో పిల్లలు కూర్చునే టేబుల్ కానీ, పిల్లలకు ఫిల్టర్ డ్రింకింగ్ వాటర్ కానీ, అదేవిధంగా వాళ్ళకి ఇతరత్ర ఫర్నిచర్తో కూడినటువంటి దానికి ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇవి క్వాలిటీ, మంచి క్వాలిటీ ఎక్విప్మెంట్ ఇస్తున్నాం. వీటిని తప్పకుండా స్కూల్ స్కూల్లో పనిచేసేటువంటి టీచర్లే యాజమాన్యాలుగా దీన్ని కాపాడుకునే అక్కర ఉన్నది. రాబోయే కాలంలో ప్రభుత్వపరమైన స్కూళ్ళలో చదివే విద్యార్థుల సంఖ్య పెరుగుతూ ఉంది కాబట్టి ఆ విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్యను అందించే దాంట్లో, వాళ్ళు ప్రోత్సహించే దాంట్లో ఏ లోటు లేకుండా ఉంచడం కోసం ఎన్ని డబ్బులు ఖర్చు అయినా ఈ మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలో సిఎస్ఆర్ కింద అన్ని స్కూళ్ళని, అన్ని హాస్పిటల్ని బాగు చేసే ప్రయత్నం చేస్తాం.